హలో అండి, welcome back to Geetha smart world. ఈరోజు వీడియోలో నేను మన ఇంట్లో బియ్యం సంచులు ఉంటాయి కదా, వాటి యూజ్ అయ్యే చూపిస్తానండి. ఇప్పుడు వాటిని ఉపయోగించి రకరకాల డెకరేటివ్ ఐటమ్స్ రెడీ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చేసి ఒక పేపర్ తీసుకొని దాని మీద ఇలాగ డ్రా చేసుకుంటున్నానండి. నాకు లీఫ్ షేప్ కావాలి, ఆ లీఫ్ షేప్ ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను ఒక పేపర్ మీద. పేపర్ మీద డ్రా చేసుకున్న దాన్ని వెంబడి లైన్ కట్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది ఈ పీస్. ఈ పీస్ సహాయంతో మనం బియ్యపు సంచి మీద ఇదిగోండి ఇక్కడ దీన్ని ఇలాగ ఓపెన్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతల మీద ఉంచి పేపర్ ఇలా పెట్టేసి దీన్ని లైన్స్ డ్రా చేసుకుంటున్నాను పక్కన. ఈ విధంగా లైన్స్ డ్రా చేసిన వెంబడి కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఎన్ని కావాల్సి వస్తే అన్ని కట్ చేసుకోవాలండి. ఇదిగోండి దీన్ని వచ్చేసి మనకి బయట కనపడే కలర్ ఉంది కదా, అది లోపల వైపుకి వెళ్ళేటట్టుగా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి వచ్చేసి గమ్ అప్లై చేస్తున్నాను. హాట్ గ్లూ పెట్టేసి మధ్యలో ఒక బైండింగ్ వైర్ పెట్టుకుంటున్నానండి, కింద కాడ పెట్టుకోవడానికి వీలుగా. వైర్ వచ్చేసి కొంచెం కిందకి ఎక్స్ట్రా ఉంచాలండి. తర్వాత దీన్ని టూ సైడ్స్ కూడా గ్రీన్ కలర్ అప్లై చేస్తున్నాను నేను.
డార్క్ గ్రీన్ కలర్ ఆరిపోయిన తర్వాత దానిపైన ప్యారెట్ గ్రీన్ కలర్ తోటి ఈ విధంగా స్ట్రోక్స్ లాగా అక్కడక్కడ ఇలాగ రాస్తూ ఉన్నాను పెయింట్ని.
అది కూడా ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగా అక్కడక్కడ స్లిట్స్లా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం అట్టాకు అక్కడక్కడ చిరిగినట్టుగా ఉంటుంది కదా, అందుకోసం ఇదిగోండి ఇలాగా బెండ్ చేసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఆకు కొంచెం రియలిస్టిక్గా ఉంటుందన్నమాట, అందుకోసం ఈ విధంగా బెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆకులు వచ్చేసి మనం తీసుకునేవి సైజుల వారీగా తీసుకోవచ్చండి. కొన్ని పెద్ద ఆకులు, కొన్ని చిన్న ఆకులు అండి. పైన వచ్చేసి రెండు మూడు చిన్న ఆకులు ఉండేటట్టు తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా బెండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇది ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాన్ని నేను అడుగున ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అడుగు నుంచి. ఇలా కట్ చేసిన స్ట్రిప్స్ ఏంటంటే ఇదిగోండి ఒక చిన్న వైర్ ముక్క తీసుకొని ఆ ముక్కకి ఇలా చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇదేంటంటే మనం బనానాస్ రెడీ చేసుకోవటం కోసం అండి. ఈ విధంగా మొత్తం చుట్టేసి చివరికి గమ్ అప్లై చేసుకోవాలి. ఒకవేళ మనం తీసుకున్నది సరిపోలేదు, బాగా పలుచగా ఉంది అనుకుంటే ఇంకొకటి తీసుకొని దాన్ని మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో గ్లూ పెట్టేసేసి మళ్ళీ తిప్పుతూ ఉండాలి. మనకి అరటికాయలు కావాల్సిన షేప్ వచ్చే విధంగా ఈ విధంగా మళ్ళీ చుట్టుకుంటూ వచ్చేసేయటం అండి. కరెక్ట్గా షేప్ సరిపోతుంది అనుకున్నప్పుడు దాని మీద ఇంకే చుట్ట అవసరం లేదు. డైరెక్ట్ ఎల్లో కలర్ స్ట్రిప్ తీసుకున్నాను, అలాగే పాలిథిన్ కవర్ కట్ చేసింది. దీన్ని వచ్చేసి ఫినిషింగ్ అనమాట. ఇక వీటిపైన లేదు కలర్ అప్లై చేసుకోవాలనుకుంటే కలర్ అప్లై చేసుకోవచ్చు. ఇలా పాలిథిన్ కవర్స్ ఉంటే పాలిథిన్ కవర్స్ తోటి చుట్టేసుకున్నా బాగుంటుందండి. నేను ఈ విధంగా చుట్టుకుంటున్నాను.
ఇదిగోండి, ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరికి వచ్చేటప్పటికి దాన్ని ఈ విధంగా గ్లూ పెట్టి అంటించేసుకోవాలి. ఈ విధంగా మ్యాంగోస్ కంప్లీట్ అయిపోతే మనం ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటే అన్ని రెడీ చేసుకోవడం అనేది. తర్వాత వచ్చేసి దీనికి ఒకసారి ఇదిగోండి ఇలాగ లైటర్ని ఇలా చూపిస్తూ వెళ్తూ ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టుగా అంటే స్టిఫ్గా తయారవుతుందండి. ఇప్పుడు ఈ అరటాకులకి పైన వైపున ఇదిగోండి కార్డ్ దగ్గర ఇలా floral tape, green colour tape తీసుకొని గ్లూ పెట్టి అంటించేసుకుంటే చూడటానికి అక్కడ పైన ఇదిగోండి గ్రీన్ కలర్లో ఉంటుంది. కింద వైపు ఏంటంటే అరటి ఒకటి నల్లగా ఉంటుంది కదా, ఆ ప్లేస్లో బ్లాక్ కలర్ తోటి చుక్కలా పెట్టేస్తే మనకి వీలుగా అరటి పండు షేప్ వచ్చేస్తుందండి. వాటిని కొంచెం బెండ్ చేసుకోవాలి అంతే. ఈ విధంగా మనకి ఎన్ని రెడీ కావాలనుకున్నాం, ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. తర్వాత చిన్న బైండింగ్ వైర్ ముక్క తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఇందాక మనం అరటికాయలకి తయారు చేయడానికి ఎలా అయితే చుట్టుకున్నామో పాలిథిన్ కవర్ అదే విధంగా చుట్టుకోవాలి. కాకపోతే ఇదేంటంటే ఇంకా కొంచెం లావుగా బాగా మధ్యలో లావు వచ్చి అటువైపు ఇటువైపు సన్నబడే విధంగా వచ్చేటట్టుగా బాగా వైర్ అంతా పాలిథిన్ కవర్ అంతా కూడా చుట్టేసుకుంటూ వచ్చేసేయాలి వైర్కి ఒక పక్క నుంచి. ఇది మనకి మధ్యలో లావుగా వచ్చి అటువైపు ఇటువైపు కొంచెం సన్నగా వచ్చే విధంగా రావాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా చుట్టేసుకుంటూ ఉన్నాను నేను పాలిథిన్ కవర్ని. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనికి నేను మళ్ళీ yellow colour polythene cover strips ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ పైన ఇంకొకసారి చుట్టుకుంటూ వస్తున్నాను. అయితే ఇది మనం కావాలనుకుంటే చుట్టుకోవచ్చండి, లేదంటే లేదు. ఒకసారి ఒకసారి వేడి పెట్టేస్తే స్టిఫ్గా రెడీ అయిపోతుంది. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం కలర్ వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మెరూన్ కలర్ వేస్తున్నాను. దీనికి కలర్ ఆరనిద్దామండి. ఇది వచ్చేసి మనం బనానాస్ రెడీ చేసుకున్నాం కదా, నాలుగు నాలుగు కలిపి ఇదిగోండి ఈ విధంగా మనకి ఎన్ని అవసరం పడతాయో అన్నిటిని రెడీ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఒక పేపర్ తీసుకొని దాన్ని ఇదిగోండి పాలిథిన్ కవరు పాలిథిన్ కవర్ తీసుకొని చిన్నగా ఇదిగోండి ఇలాగ నాలుగు ముడతలు వేసుకొని దాన్ని ఇలాగా ఆకారం లీఫ్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, కలర్ ఎండిపోయింది మెరూన్ కలరు, దానికి పక్కన ఇట్లా పెటల్స్ లాగా వచ్చేటట్టుగా పెట్టడం కోసం ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. అయితే ఇవి ఏంటంటే కలర్ ఆరిపోయిన తర్వాత, అది కూడా కలర్ ఆరిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా గ్లూ పెట్టేసేసి ఇలా చుట్టూ వీటిని అంటించేసుకోవటం. జస్ట్ పువ్వులాగా బయటకు విచ్చుకున్నట్టుగా మాత్రమే కనపడదండి, కొంచెం జస్ట్ చిన్నగా విచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది అనమాట.
అందుకోసమని కొంచెం పై వరకు కూడా గమ్ పెట్టేసి అంటించుకుంటే ఈ విధంగా లుక్ వస్తుందండి. తర్వాత దీన్ని వచ్చేసి ఎక్స్టెండ్ చేసుకోవాలి కదా, అంటే మనం అటు గెలలు అవన్నీ అటాచ్ చేయాలి కదా, దానికోసం ఇదిగోండి ఇలాగ చివరి వచ్చేసి ఫ్లోరల్ టేప్ తోటి ఇలా స్టార్ట్ చేసుకుంటూ వచ్చి తర్వాత మనకి బైండింగ్ వైర్ ఆ పీస్కి అటాచ్ చేసుకొని ఇలా చుట్టూతో కూడా గమ్ పెట్టేసుకుంటూ ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ రావాలండి.
అప్పుడు మొత్తం దీని వర్క్ సెట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పైన వచ్చేసి అరటికాయలు మనం గెల రెడీ చేసుకోవడానికి ఇలా బంచులు రెడీ చేసి పెట్టాను కదా, దాన్ని ఒక్కొక్క దాన్ని ఈ విధంగా అంటించుకుంటూ వచ్చేసేయాలి. గమ్తో అంటించుకుంటూ ఫ్లోరల్ టేప్ తోటి ఇలా చుట్టుకుంటూ వస్తే స్టిఫ్గా ఉంటుందండి, ఊడిపోకుండా ఉంటుంది.
ఈ విధంగా చుట్టూ చుట్టుకుంటూనే త్రీ రోస్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. అంటే లుక్ వైజ్ మనకి నీట్గా కనబడటం కోసం ఇట్లాగా చుట్టుకుంటూ వస్తూ ఇలా ఈ విధంగా పెట్టేసేయాలి. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఆ వైర్ ఏదైతే ఉందో దానికి కూడా మొత్తం ఇలా గ్రీన్ కలర్ ఫ్లోరల్ టేప్ చుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం గెల ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ గెల సెట్ చేయడానికి మనకి కాండం కావాలి కదా మొక్క కోసం ఇలాగా
కార్డ్బోర్డ్ తీసుకొని దాన్ని పల్చగా చేసుకోవడానికి ఇలాగ రెండుగా విప్పదీస్తున్నానండి. ఇలా తీసేస్తే ఏంటంటే కొంచెం పల్చబడుతుంది కదా, రోల్ చేయడానికి తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇలా తీసేసిన తర్వాత తీసేసిన దాన్ని ఇదిగోండి ఈ విధంగా రోల్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
వీడియోలో చూపిస్తున్న మాదిరి దీన్ని ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని అంటే కలిపి అతికించేసుకోవాలి ఊడిపోకుండా వచ్చే విధంగా. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి గమ్ పెట్టి అంటించుకోవచ్చు, లేదంటే కనుక ఏదైనా పేపర్ తీసుకొని దాని సహాయంతో అంటించేసుకోవచ్చు అండి, ఊడిపోకుండా ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇలా మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఏంటంటే పైన మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచి మిగతాది కట్ చేసేసుకొని సన్నగా పైనుంచి ఇలాగా కొంచెం లోపలికి స్లిట్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన పీస్ని కొంచెం పక్కకు తీసేయాలండి. అలా తీసేస్తే ఏంటంటే మిగతా దాన్ని ఇలా గట్టిగా దగ్గరగా చేర్చుకొని పేపర్ మీద గమ్ మీద అంటించేసి చుట్టూ వేసేసుకోవాలి. టేప్ వేసుకున్నా సరిపోతుంది. దీనికి మనం కలర్ వేస్తాం కదా, అందుకోసం నేను ఇక్కడ పేపర్ ముక్కే తీసుకొని ఇదిగోండి ఈ విధంగా చుట్టూ చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. గట్టిగా ఉంటుందండి ఇలా చేస్తే. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పేపర్ రోల్కి కింద బేస్ ఎలా రెడీ చేయాలన్నది సెట్ చేసుకుందాము. దానికోసం కార్డ్బోర్డ్ పీసెస్ ఇలా తీసుకున్నానండి కొన్నిటిని, ఒక నాలుగు లేదా ఐదు తీసుకుంటే సరిపోతుంది. వాటికి ఇలా గమ్ పెట్టేసి ఒకదానిపైన ఒకటి ఇలా అతికిన తర్వాత చుట్టూతో కూడా మనం ఈ హెచ్చు తగ్గులు ఇవేవి కనపడకుండా ఉంటుందన్నమాట. పేపర్ పెట్టేసి చుట్టూతో అంటించేసుకోవాలండి. ఇక్కడ నేను మామూలుగా ఇందులో వచ్చే పేపరే ఉంటుంది కదా, ఆ పేపర్ని యూజ్ చేస్తున్నాను. చుట్టూతో కూడా త్రీ సైడ్స్ కవర్ అవుతుంది అనమాట ఒకసారికి. ఇదిగోండి ఈ విధంగా ఇలా అంటించేసుకోవాలి. లోపలికి ఎక్స్ట్రా ఉన్నదంతా ఈ విధంగా మడిపేసుకోవాలండి గ్లూ పెట్టేసేసి. ఇలా మొత్తం అంతా కూడా కవర్ తోటి ఇలా మొత్తం కవర్ చేసిన తర్వాత
ఇలా మనం పేపర్ రోల్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలాగ ఈ బేస్కి ఎంతైతే కావాలో అంతవరకు ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. లోపలికి పూర్తిగా కింది వైపు దాకా అవసరం లేదు, సగానికి కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను నేను. దీంట్లో ఇలాగా మనం రెడీ చేసుకున్న రోల్ని పెట్టేసేయటమే. గ్లూ పెట్టేసేసి అంటించుకుంటే స్టిఫ్గా కదలకుండా ఉంటుందండి. ఈ విధంగా గ్లూ పెట్టేసి లావుగా ఉన్న వైపు కింద వైపు పెట్టుకోవాలి, సన్నగా ఉన్న వైపు కొంచెం సన్నగా కట్ చేసుకున్నాం కదా పైన, అది వచ్చేసి పై వైపు ఉంచుకోవాలన్నమాట. తర్వాత దీనికి వచ్చేసి నేను గ్రీన్ కలర్ అప్లై చేస్తున్నానండి. ప్యారెట్ గ్రీన్ ఉంటే ప్యారెట్ గ్రీన్ కూడా వేసుకోవచ్చు. ఇలా తర్వాత మనం ముందు రెడీ చేసుకున్న లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలాగా పైన అంతా పేపరే కదా, దాంట్లో ఈ విధంగా గుచ్చుతున్నాను అనమాట నేను. ఈ విధంగా ఆకులన్నింటినీ కూడా పైనుంచి ఒక్కొక్కటి ఇదిగోండి ఇలా సెట్ చేసుకోవాలి, లోపలికి గుచ్చేసుకోవాలి. తర్వాత వచ్చేసి గెలను కూడా గుచ్చుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా అరటి చెట్టు రెడీ అయిపోయింది అనమాట. ఇంట్లో మనకి వరలక్ష్మి వ్రతం కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, ఇలాంటి పండుగలన్నీ రాబోతున్నాయి కదా. ఇలాంటి పండుగలప్పుడు మనం పూజకు మొత్తం డెకరేట్ చేసుకున్న వాటికి పక్కన ఇలాంటి అరిటాకులు కూడా రెడీ చేసుకున్న అరటి చెట్లు.
ఆన్లైన్లో కూడా ఈ ఆర్టిఫిషియల్ బనానా ట్రీస్ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే బాగా కాస్ట్ ఉన్నాయి. మనం ఇలా తయారు చేసుకుంటే మనం తయారు చేసుకున్నాము అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది అనమాట.
చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గీతాస్ తెలుగు స్టోరీస్ వచ్చేసి నా ఇంకొక ఛానల్ అండి. అవి వచ్చేసి యానిమేటెడ్ స్టోరీస్ ఛానల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thanks for watching.